Tirupati కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ మరియు చైర్మన్ జిల్లా పర్యాటక మండలి వారి అధ్యక్షతన ఫ్లేమింగో festival two thousand twenty six నిర్వహణపై ఫారెస్ట్ మరియు జూ క్యూరేటర్ సెల్వం, పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ రమణ ప్రసాద్, సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయి, జిల్లా అటవీ శాఖ అధికారి సాయిబాబా, సూళ్లూరుపేట డివిజన్ అటవీ శాఖ అధికారి హారిక సంబంధిత అధికారులతో ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణపై జిల్లా పర్యాటక మండలి సమీక్షా సమావేశం జరిగింది. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పులికాట్ సరస్సు పరిసర ప్రాంతాలలో ప్రతి సంవత్సరం జరుగుతున్న ఫ్లెమింగో ఫెస్టివల్ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో నిర్వహించబోవు ఫ్లెమింగో ఫెస్టివల్ను మరింత శాస్త్రబద్ధంగా, ప్రణాళికాబద్ధంగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఫ్లెమింగో ఫెస్టివల్కు సంబంధించిన మైక్రోప్లాన్ సిద్ధం చేయడం, తేదీలు ఖరారు చేయడం, కార్యక్రమాలు, పర్యాటక సదుపాయాలు, వేదికల ప్రణాళిక, పులికాట్ నేలపట్టు ప్రాంతాలలో ఏర్పాట్లపై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఫ్లెమింగో ఫెస్టివల్ను రాష్ట్రంలోని ముఖ్య పర్యాటక ఉత్సవంగా నిలబెట్టే విధంగా సంబంధిత విభాగాలు సమన్వయంతో పనిచేయాలని, అన్ని శాఖలు తమ కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేసి వెంటనే సమర్పించాలని సూచించారు. అలాగే ఫెస్టివల్ ప్రచారార్థం ప్రమోషనల్ వీడియో, టీజర్ రూపొందించాలని కూడా సూచించారు. ఫ్లెమింగో ఫెస్టివల్ two thousand twenty సిక్స్ను విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు.